పార్టీ మారిన BRS ఎమ్మెల్యేల అనర్హతపై విచారణ కొనసాగుతుంది. స్పీకర్ విషయంలో కోర్టులు జోక్యం చేసుకోరాదని ఎమ్మెల్యేల తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. పలు కోర్టుల తీర్పులను సైతం హైకోర్టు దృష్టికి తెచ్చారు.
పార్టీ మారిన BRS ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ దాఖలైన పిటిషన్పై హైకోర్టులో మరోసారి విచారణ జరిగింది. ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి తరపు న్యాయవాదులు తమ వాదనల్ని వినిపించారు. స్పీకర్ విషయంలో కోర్టులు జోక్యం చేసుకోరాదని ఈ మేరకు పలు కోర్టుల తీర్పుల్ని న్యాయవాదులు చదివి వినిపించారు. తదుపరి విచారణ ఈ నెల ముప్పయో తేదీకి హైకోర్టు వాయిదా వేసింది. ఇప్పటికే పది మంది BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మరికొంతమంది కూడా పార్టీ మారుతారంటూ ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ ఎల్పీ త్వరలోనే కాంగ్రెస్ లో విలీనమవుతుందని కూడా చెబుతున్నారు. ఫిరాయింపుల విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. కేటీఆర్ ఆధ్వర్యంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ ను కలిసిన బీఆర్ఎస్ నేతలు పార్టీ మారిన పది మందిపై ఫిర్యాదు చేశారు. పార్టీ ఫిరాయించిన వారిపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం కూడా ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు స్పీకర్ ఈ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పార్టీ మారిన BRS ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు. ఫిర్యాదు చేసినా స్పీకర్ పట్టించుకోవడం లేదని కోర్టుకు తెలిపిన పిటిషనర్లు అనర్హతపై పార్టీ మారిన మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలంటూ సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పుల్ని ప్రస్తావించారు. ఇదే అంశంపై హైకోర్టులో విచారణ కొనసాగుతోంది. మరి కోర్టు ఎలాంటి తీర్పిస్తుందో చూడాలి.